నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్. మరి ప్రజెంట్ అయితే మనం ఒక 15,000 మొక్కలైతే బొప్పాయి పంట అయితే పెట్టడం జరిగిందండి ఈసారి. సో ఇదైతే మన తొలి వీడియో అనమాట బొప్పాయి పంటకు సంబంధించి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ఫీల్డ్ వచ్చి మనకు 3 ఎకరాల 60 సెంట్ల భూమి. ఇందులో మనం ఒక 4200 బొప్పాయి మొక్కలు అయితే పెట్టడం జరిగింది. మనము ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా Taiwan Red Lady 786 రకానికి చెందినటువంటి మొక్కల్ని మాత్రమే మనమైతే ప్లాంటింగ్ చేయడం జరిగింది. ఈ ఫీల్డ్లో మీరు చూసినటువంటి ఈ మొక్కలు ప్రస్తుతం మనము ఇవి డిసెంబర్ 22వ తేదీన అయితే ప్లాంటింగ్ చేసుకున్నాము. ఇప్పుడైతే మనకు జనవరి 15వ తేదీ అయితే ఈ వీడియో అయితే రికార్డ్ చేయడం జరుగుతుంది. ఫీల్డ్ అయితే చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి గ్రోత్ అనేది ఇలా ఉంది. ఇప్పటి వరకు మనం ఎటువంటి ఫెర్టిలైజర్స్ అయితే ఇవ్వలేదండి. మనం ఈ కల్టివేషన్ చేసిన తర్వాత ఇంకో 3-4 డేస్లో నెక్స్ట్ ఫస్ట్ ఫర్టిగేషన్ డోస్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
మరి 2023 డిసెంబర్ 22వ తేదీన అయితే మనమైతే ఈ ప్లాట్లో అయితే 4200 Taiwan Red Lady 786 రకానికి చెందినటువంటి మొక్కలైతే నాటడం జరిగింది. మరి మనం మొక్క నాటిన రోజున మొక్కల యొక్క స్థితి అయితే ఇలా ఉందండి. మరి మనకు ప్రజెంట్ అయితే జనవరి 15వ తేదీ అయితే నడుస్తుంది. మరి 15వ తేదీకి గాను మనకు మొక్కలు అయితే ఇంత చేంజ్ అనేది అయితే ఉంది. ఇది కేవలం భూసారంతోనే మనకు ఈ చేంజ్ అనేది రావడం జరిగింది. మనం ఇప్పటి వరకు ఎటువంటి ఫెర్టిగేషన్ డోస్ అయితే ఇవ్వలేదు, అలానే స్ప్రేయింగ్ కూడా అయితే ఏమీ చేయలేదు. మరి ఈ బొప్పాయి మొక్కలు నాటక ముందుగా ఇదే ఫీల్డ్లో మనమైతే ప్రీవియస్గా ఒక బొప్పాయి పంటనైతే మనమైతే తీసుకోవడం జరిగిందండి. ఆ పంటని మనము ట్రాక్టర్తో రోటావేటర్ అయితే వేసుకుని దుక్కులు అయితే దున్నుకుని తర్వాత మనము 6కి 6 అంటే మొక్కకి మొక్కకి 6 అడుగులు, అలానే వరుసకి వరుసకి 6 అడుగులు వచ్చేలా అయితే సాళ్ళు అనేవి తోలుకొని పొలంకి మనకు నాలుగు వైపులా మాత్రము ఒక్క లైన్ మాత్రం 8 అడుగులు వచ్చేలా మనమైతే ప్లానింగ్ అయితే చేసి మొక్కలైతే నాటుకున్నాము. పొలానికి నాలుగు వైపులా 8 అడుగులు మనము ఎందుకు పెట్టామంటే చిన్న ట్రాక్టర్తో మనమైతే కలుపు నియంత్రణ చర్యలు చేస్తాం కాబట్టి చిన్న ట్రాక్టరు మనకు పొలంకి ఎడ్జెస్లో మనకు కటింగ్ చేసుకునేదానికి ఇబ్బంది పడకూడదు, మొక్కలు ఏమి డ్యామేజ్ అవ్వకూడదు అని చెప్పి 8 అడుగుల దూరాన్ని పొలం చుట్టూ లైన్ మాత్రం 8 అడుగుల డిస్టెన్స్లో మాత్రం వేసుకోవడం జరిగింది. మిగిలిన లైన్స్ అన్నీ మొక్కకి మొక్కకి 6 అడుగులు, వరుసకి వరుసకి 6 అడుగులు అయితే వేసుకున్నామండి. మనము భూమి తయారు చేసుకునే సమయంలో ఇందులో అయితే ఎటువంటి ఎరువులు అయితే వేయలేదండి. ఎందుకంటే మనకు భూమి అనేది మనకు కల్టివేషన్లో ఉంది కాబట్టి సో ఇబ్బంది అయితే లేదు అని చెప్పి ఉద్దేశంతోనే మనమైతే ఎటువంటి ఫెర్టిగేషన్ ఇవ్వకుండా మనం భూమిని అయితే రెడీ చేసుకుని ప్లాంటింగ్ అయితే చేసేసాము. మరి కొత్త భూముల్లో రైతులు ఈ బొప్పాయి పంట సాగు చేయాలనుకున్నట్లయితే మీరు భూమిని తయారు చేసుకునే సమయంలో దుక్కుల్లోకి 4 మూటల సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, 1 బస్తా యూరియా, 6 కేజీల జింకు మరియు 2 బ్యాగుల వేపపిండినైతే వేసుకుని దుక్కులు దున్నుకున్నట్లయితే మీకైతే భూమి అయితే బలంగా అయితే ఉంటుంది. మరి ప్రస్తుతం మార్కెట్లో మనకు అనేక రకాల బొప్పాయి మొక్కలు అయితే అందుబాటులో అయితే ఉన్నాయండి. నంబర్ 15 అని, లేదంటే welcome 46 అని, లేదంటే సర్పన్ 108 అని చాలా రకాలైతే ఉన్నాయి. కాకపోతే మనకి Taiwan Red Lady 786 అనే రకము మనకు లాంగ్ ట్రాన్స్పోర్ట్కి సూటబుల్ ఉంటుంది. అలానే రైతుని ఇబ్బంది పెట్టకుండా బయ్యర్ కూడా రెడ్ లేడీ 786 అనే పేరు వినగానే ఎటువంటి వంకలు సాకులు చెప్పకుండా మనకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది బొప్పాయిలో 786 రెడ్ లేడీ రకానికి మాత్రమే ఉంటుందన్నమాట. లోకల్ మార్కెటింగ్ చేసుకునే సదుపాయం వీలున్న రైతులు ఇతర రకాలకైతే వెళ్ళినట్టయితే బెస్ట్. ఈ రెడ్ లేడీ 786 అనేది కూడా మనకు వైరస్ని తట్టుకునే రకమేనండి. కాకపోతే దీని యొక్క విత్తనం అనేది మనకు మిగిలిన రకాలతో పోల్చుకుంటే కొద్దిగా ధర ఎక్కువ ఉంటుంది. దాని ద్వారా ఏంటంటే కొన్ని నర్సరీలలో విత్తనం అయితే నకిలీ విత్తనాన్ని మిక్స్ చేసి రెడ్ లేడీ 786 అని అమ్మడం ద్వారా రెడ్ లేడీ 786 అనుకుని తీసుకున్న మొక్కల్లో నకిలీ విత్తనాలు పడడం ద్వారా మనకు కొన్ని నకిలీ మొక్కలు వస్తాయి. వాటి వల్ల వైరస్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల మొత్తం ఈ రెడ్ లేడీ 786 అనేది వైరస్ బారిన పడే రకం అని చెప్పి పేరైతే మనకైతే వ్యాపిస్తుందండి. కాకపోతే మా ప్రాంతంలో 99% మంది రైతులకి ఈ వైరస్ ప్రాబ్లం అనేది లేదు. దీనికి మెయిన్ ఏంటంటే విత్తనం అనేది జెన్యూన్గా ఉంటే మనకు మొక్కలు కూడా జెన్యూన్ మొక్కలు వస్తాయి. సో వైరస్ని తట్టుకునే శక్తి ఉంటుంది. మరి 45 రోజుల నుండి 80 రోజుల లోపులుండే బొప్పాయి మొక్కలు అయితే మనకు పొలంలో నాటుకోవడానికి అయితే వీలుగా అయితే ఉంటాయండి. అలానే మీకు బొప్పాయి మొక్కలు తీసుకునే నర్సరీలో 1-2 సార్లు మొక్కల గురించి అడిగి జెన్యూనిటీ అని కనుక్కున్న తర్వాత అయితే 786 రకానికి అయితే వెళ్ళి మీరైతే ప్లాంటింగ్ చేసుకోవచ్చు. మరి ఇటువంటి మరిన్ని బొప్పాయికి సంబంధించిన వీడియోస్ కోసం అలానే వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని ఆన్ చేసుకోగలరు.